భారతదేశ రాజధానిగా పిలువబడే ముంబైని మన కాలంలోనే ఆధ్యాత్మిక రాజధానిగా చేసిన మహోన్నత హిందూ ఆధ్యాత్మిక గురువు శ్రీ నిసర్గదత్ మహారాజ్జీ సాంసారిక జీవితం గడుపుతూ నాటి ప్రఖ్యాత గురువు స్వామి సిద్ధరామేశ్వర్జీ కృపతో సాధకుడై తను పొందిన ఆధ్యాత్మిక అనుభూతులను సామాన్యుల దరి చేర్చడానికి యత్నించిన మాన్య సద్గురువు వారు. ఒక సందర్భంలో ఇలా అంటారు, నా గురువు నన్ను ప్రతిరోజు ఐదు భజనలు చేయమని అడిగారు. వారు పరమపదించే ముందు ఆయన సూచనల ప్రకారం భజన చేసేవాడిని. నేను వాటిని ఇకపై చేయవలసిన అవసరం లేదు. కానీ నేను చనిపోయే రోజు వరకు వాటిని కొనసాగిస్తాను. ఎందుకంటే ఇది నా గురువు ఆజ్ఞ. ఆయన పట్ల నాకున్న గౌరవం, కృతజ్ఞత కారణంగా నేను వారి సూచనలను పాటిస్తూనే ఉంటాను. ఆహా, ఆయన ఆనాడు చేసిన ఆ వాగ్దానం నేడు చేసిన మేలు, పొందిన సాయాన్ని మరిచే మానవులకు తమ జీవన లోపాన్ని సరిదిద్దుకునేలా ఔషధంగా పనిచేసి మన బుద్ధిని మేల్కొలుపుతుంది కదా. మరాఠీలో భక్తుల కోసం ఆ పావనమూర్తి చేసిన ప్రసంగాలను రికార్డు చేసి వాటి నుండి తయారైన పుస్తకాన్ని ఆంగ్లంలోకి, అంటే మరాఠీ భాషలో తయారైన ఆ పుస్తకాన్ని ఆంగ్ల భాషలోకి అనువదించారు గౌరవనీయులు మారిస్ ఫ్రైడ్ మ్యాన్. ఈ మహిమాన్వితమైన పుస్తకం పేరే I am that. ఈ ప్రచురణ పూజ్య నిసర్గదత్ మహారాజ్ యొక్క బోధనలను పాశ్చాత్య దేశాలకు, ముఖ్యంగా అమెరికా మరియు ఐరోపాకు వ్యాప్తికి దోహదం చేశాయి. ఆ పావనమూర్తి నిసర్గదత్ మహారాజ్ గారు తన ఎనభై నాలుగవ ఏట ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన తన పర్యటన ముగించిన ఇప్పటికీ ఆత్మీయంగా కోట్ల మందికి ప్రేరణను ఇస్తూనే ఉన్నారు. వారి ప్రవచనంలో కొన్నింటిని స్మరిద్దాం. మీకు అవసరం లేని వాటిని అడగడం మానేసినప్పుడు మీకు కావలసినవన్నీ మీకు అందుతాయి. అసత్యం మిమ్మల్ని భయపెడుతుంది. తప్పుడు కోరికలు మరియు భయాలు, తప్పుడు విలువలు మరియు ఆలోచనలు, వ్యక్తుల మధ్య తప్పుడు సంబంధాలను ఖచ్చితంగా వదిలివేయండి. మీరు నొప్పి లేకుండా ఉంటారు. సత్యం సంతోషాన్నిస్తుంది. సత్యం ముక్తిని ఇస్తుంది. మీరేమిటో మీరు తెలుసుకోకపోతే మీరు ఏం తెలుసుకున్నా ఏమిటి ప్రయోజనం? ఆహా, ఈ అద్భుతమైన ప్రబోధాలని మనం విన్నాం, ఆచరిద్దాం. వాస్తవం వైపు మనల్ని ఇవి నడుపుతాయి. ఒక్క మాట వారు చెప్పిందే, నవ్వేవారితో నవ్వండి, ఏడ్చేవారితో ఏడవండి, కానీ ప్రపంచమనే మాయా నదిలో మాత్రం పడకండి. ఒడ్డున సాక్షిగా ఉండండి. మనస్ఫూర్తిగా స్మరిస్తూ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.